అంటే there is ఇంకొకటి మ్యామ్, మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది, మీరు ఇది చేస్తే ఆ నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి ఈవెన్ దో అది ప్రాసెస్ వాళ్ళని ఇంతకుముందు.
పంపిణీ చేయాలని చెప్పి మన సూర్యాపేట జిల్లాలో మొదటగా లాంఛనంగా ప్రారంభించారు. ఈ ఏప్రిల్ 1 నుంచి మనము రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ సన్న బియ్యం అందించాలని ఆదేశాలు జారీ చేసింది. అందులో భాగంగానే మనము ప్రతి సన్న బియ్యం పంపిణీ సరే. తిరుమలగిరి సాగర్ మండలంలో మొత్తం రేషన్ షాపులు వచ్చేసి 34 రేషన్ షాపులు ఉన్నాయి. అలాగే మొత్తం రేషన్ కార్డులు వచ్చేసి 12,815 రేషన్ షాపులు ఉన్నాయి. అలాగే బియ్యం వచ్చేసి దీనికి కావాల్సిన బియ్యం వచ్చేసి 2,468 క్వింటాల బియ్యం ఉన్నాయి. అలాగే మేడం, ఈ తిరుమలగిరి గ్రామంలో 2 రేషన్ షాపులు ఉన్నాయి మేడం. మొత్తం రేషన్ కార్డులు వచ్చేసి 1051 రేషన్ కార్డులు ఉన్నాయి. దీనికి కావాల్సిన బియ్యం వచ్చేసి 177 క్వింటాల బియ్యం మనకు ఈ ప్రజలందరికీ కావాల్సిన సన్న బియ్యం మేడం అలాట్మెంట్ వచ్చేసి. మొత్తం అటువంటి లబ్ధిదారులు, ప్రజలు మరియు ప్రెస్ మిత్రులందరికీ.
మంచి రోజు. అండ్ మీ అందరు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీ మహిళల కోసం మేము మండల్ స్పెషల్ ఆఫీసర్ కూడా ఒక మహిళని పెట్టాము. త్వరలో మీకు ధర్తీ ఆబా కార్యక్రమంలో కూడా ఎక్కడైతే ఎక్కువ మంది గిరిజనులు ఉన్నారు, ఎక్కువ మంది వెనుకబడిన వర్గాలకి చెందిన వాళ్ళు ఉన్నారు, వారి కోసం మౌలిక సదుపాయాలు పెట్టే కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. మా nodal officer PD housing Raj Kumar గారు ఉన్నారు. వాళ్ళు త్వరలో గ్రామ సభలు కూడా ఏర్పాటు చేస్తారు. సో దయచేసి మీరు ఎలాంటివి అపోహలకి గురి అవ్వాల్సిన అవసరం లేదు. మీరు మీ మీ సేవా కేంద్రానికి వెళ్ళి అడిషన్ కావచ్చు, అంటే కొత్త సభ్యురాలు మీ ఫ్యామిలీలో యాడ్ అయ్యారంటే అడిషన్కి మళ్ళీ మా ఎంఆర్ఓ గారు ఆర్ఐని పంపిస్తారు మీ ఇంటికి వెరిఫికేషన్కి. ఆ రోజు మీరు అందుబాటులో లేకపోయినా పర్వాలేదు, 2 సార్లు పంపిస్తాం. డిలీషన్ కూడా మేము సుమోటో మా దగ్గర పంచాయతీ అంటే ఎంతమంది జన్మించారు, ఎంతమంది డెత్ అయ్యారు అనేది ఆ రిజిస్టర్ మేము మెయింటైన్ చేస్తాం, మేము డిలీట్ చేస్తూ ఉంటాం. దయచేసి అందులో కూడా మీ సహకారం మాకు అవసరం. ఎందుకు డిలీట్ చేశాము అనవసరం, ఇవి గుడవ వద్దు. నిజంగా పారదర్శకంగా ఈ ప్రక్రియ ఎలా అయితే ఇంతకు ముందు జరిగిందో 10 ఏళ్ల క్రితం సేమ్ అలానే జరుగుతుంది. ఆ 10 ఏళ్ల క్రితంలో ఈసారి తేడా ఏంటి? సన్న బియ్యం. ఓకే, సో ఈరోజు మీ అందరికీ మా ఫేర్ ప్రైస్ షాప్స్ నుంచి మీకు బియ్యం బస్తా పంపడం, అందులో కూడా ఎఫ్పిఎస్ షాప్స్ డీలర్స్కి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, రిక్వెస్ట్తో పాటు హెచ్చరిస్తున్నాము, దయచేసి ఆ వెయిటేజ్లో ఎక్కడా కూడా లోపాలు జరగకుండా చూడాలి. ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం మేలు జరిగే కార్యక్రమం పెట్టింది, దయచేసి దీంట్లో ఎక్కడా కూడా లేనిపోని మాట రాకుండా చూడాల్సిన బాధ్యత మీది. ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో I would request sub collector గారు ఒక వార్ ఫుటింగ్గా రేషన్ కార్డ్ చాలా ఇంపార్టెంట్ అండి. రేషన్ కార్డ్ లేని సందర్భంలో ఒకవేళ మీరు ఆల్రెడీ మీ దరఖాస్తు ఇచ్చి ఉంటే మీ ఇన్కమ్ సర్టిఫికేట్ మా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి తీసుకోవచ్చు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీ, ఈబీసీస్ వీళ్ళందరికీ సబ్సిడీ తర్వాత లోన్ మోడల్లో, బ్యాంక్ లింకేజ్ మోడల్లో 4 లక్షల వరకు ప్రభుత్వం సబ్సిడీ కూడా ఇస్తుంది. మీ అందరూ మీ ఆంటర్ప్రెనర్స్ లాగా మారాలి అనేది అదే రాష్ట్ర ప్రభుత్వం కోరిక. సో ఎంఆర్ఓ గారితో నా రిక్వెస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఏది కూడా పెండింగ్ పెట్టకండి. రాగానే 40-48 గంటల లోపు ఇన్కమ్ సర్టిఫికేట్స్ కావచ్చు, రాజీవ్ యువ వికాసం సంబంధించిన కాస్ట్ సర్టిఫికేట్స్ కావచ్చు, అది తప్పకుండా డిస్పోజ్ అవ్వాలి. అండ్ మళ్ళీ మీ అందరికీ నేను ఈ శుభ రోజుకి అభినందనిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అయితే మహిళా శక్తి దాన్ని ఒక ఆధార్ని ఒక పునాదిగా వేసి మొదలైంది. మన రేషన్ కార్డు కూడా చూస్తే మిమ్మల్ని ఇంటి యజమానిగా మీ పేరు నమోదు చేసింది. ఈ పంపిణీ కార్యక్రమానికి నిన్న కూడా నేను జిల్లా వ్యాప్తంగా ఒక కొన్ని ఊరు తిరిగాను. బట్ నాకు తిరుమలగిరి సాగర్ వచ్చేసరికి ప్రత్యేకంగా సంతోషం అనిపిస్తుంది. నేను రాగా చెప్తాను ఎందుకు ఫస్ట్ వినండి. ఎందుకంటే నేను ఎక్కడ వెళ్ళినా అందరికీ కావాల్సిందే సన్న బియ్యమే, కానీ వాళ్ళు పంట వేసేటప్పుడు ఏమేస్తున్నారు? దొడ్డు బియ్యం. అందుకే నేను రాగానే మా డిఎస్ఓ సార్తో అడిగిన, మీ దగ్గర ఎన్ని ఐకేపీ కేంద్రాలు ఉన్నాయి, అందులో సన్న ఎన్ని, దొడ్లు ఎన్ని? సో మీ దగ్గర 5 కేంద్రాల్లో మీరు చెప్పినట్టు 4 మీరు సన్న చేస్తున్నారు. సో మీ అందరి కోసం మేము చెప్పాడుకోవట్లే, మీ అందరూ చాలా బాగా పనిచేశారండి. ఇంతకుముందు డిఎస్ఓ గారు చెప్పినట్లు మనం జిల్లా వ్యాప్తంగా ఆల్మోస్ట్ 34 కోట్ల రూపాయలు బోనస్ కూడా చెల్లించడం జరిగింది. 500 ప్రతి క్వింటల్ ఎలా వస్తుంది అనేది మళ్ళీ మీ అందరికీ నేను తెలియచేస్తున్నాను. ఉత్పాదన దొడ్డు కంటే కొంచెం తక్కువ మేము ఒప్పుకుంటున్నాము, అందులో కావాల్సిన వాటర్ సరఫరా కొంచెం ఎక్కువ మేము ఒప్పుకుంటున్నాము. కానీ 500 బోనస్ వచ్చేసరికి మీ సరాసరి మీ జేబుకి మీ చేతికి వచ్చేస్తుంది ఆల్మోస్ట్ 300 320 రూపాయలు ప్రతి క్వింటల్.
సో ఇప్పుడు ఎవరైతే ఈసారి కూడా దొడ్డు బియ్యం వేశారో వాళ్ళు ఒక్కసారి ఆలోచించాలి. అది మీకు 500 సరే, మీకు పెట్టుబడి కొంచెం ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, కానీ దొడ్డులో వచ్చే బోనస్ 0. ఇందులో మీ చేతికి సరాసరి 300 నుంచి 320 రూపాయలు వస్తాయి. ఇది మన ఫస్ట్ అడుగు. మనం సన్న బియ్యం పడితేనే మనకి బోనస్ పడుతుంది. రేపు మన రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి రాని ఆలోచన మన రాష్ట్ర ప్రభుత్వంకి ఉంది. ఇప్పుడు మన వసతి గృహాలు చూసుకోవచ్చు, మన మిడ్ డే మీల్స్ కావచ్చు, మనం మన పిల్లల్ని పంపిస్తాము కదా, అక్కడ కూడా త్వరలో మేము సన్న బియ్యమే ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత.
పథకాల్లో కానీ, అభివృద్ధిలో కానీ, కష్టపడడంలో కానీ మేమందరం ఎంత ముందున్నామో చేదోడు వాదోడుగా మీకు ఎప్పుడు ఉంటూ మీకు మీ ఆశీర్వాదాలు ఇంతే కొనసాగుతూ ఇప్పుడు రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో మా సర్పంచ్లని, ఎంపీటీసీలని, జెడ్పీటీసీలని మమ్మల్ని ఏ విధంగానైతే ఆశీర్వదించారో అదే విధంగా ఆశీర్వదించండి. తప్పకుండా మీ అందరి కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం పాటుపడతామని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. యూనిట్ల ఉచిత కరెంటు కానీ, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ కానీ, ఇప్పుడు ఈ సన్న బియ్యం కానీ, ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడ లేవన్న విషయాన్ని మీరందరూ గమనించాలి. కానీ అవతల పార్టీ వాళ్ళు ఏదో ఎగతాళి చేసుకుంటా మనమేమో మేము ఇక్కడున్నాం, వాళ్ళు అక్కడున్నారన్న విషయాన్ని వాళ్ళు మర్చిపోయి ఇప్పటికి కూడా దొంగ మాటలు చెప్పుకుంటా, లేకపోతే అభివృద్ధి జరుగుతున్నది ఏ విధంగానైతే జరుగుతుందో దాన్ని ఓర్వలేక వాళ్ళు కర్ణాటి లింగారెడ్డి గారికి, శేఖర్ రెడ్డి గారికి, శేఖర్ గారికి, సాగర్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి తిరుమలగిరి పెద్ద మనుషులకి, గ్రామస్తులకి, గిరిజనులకి, దళిత సోదర సోదరిమణులకి, ప్రతి ఒక్కరికి, గ్రామ వాస్తవ్యులకి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు చేసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. చారిత్రాత్మకమైన నిర్ణయం, చారిత్రాత్మకమైన రోజు ఈ రోజు అని మీరందరూ గుర్తుంచుకోవాలి. గత 40 ఏళ్లుగా దొడ్డు బియ్యం తింటూ, లేకపోతే ఈ డీలర్ షాప్లో తీసుకున్నా కూడా అది మళ్ళా 5-6 రూపాయలకు దేని గురించో దళారులకు అమ్ముకుంటే తిరిగి అది గొర్రెల కోసం, పిట్టల కోసం, కోళ్ళ కోసం వాడిండ్రు తప్పితే ఎన్నడూ మన కడుపు నిండేందుకోసం ఎప్పుడు వాడలేదన్న విషయం మన ప్రభుత్వం గమనించింది. పెద్దోడు ఏ విధంగానైతే సన్న బియ్యం తింటాడో పేదోడు కూడా అదే బియ్యాన్ని తినాలన్న ఆలోచనతోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పౌర సరఫరాల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఒకసారి మీరందరూ చప్పట్లతో మీరు ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ప్రతి నెల మీకంతే అందే ఈ బియ్యంతో పాటు ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అంటే పేదల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, అదేవిధంగా మహిళల కోసం పనిచేసే ప్రభుత్వం అని మీరందరూ గత సంవత్సరం ఉన్నర కాలంగా చూసే ఉంటారు.